వినియోగదారులకు నాణ్యమైన బొగ్గు అందించాలని సింగరేణి సంస్థ ఓసిపి త్రీ సిహెచ్పిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ టీం సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసిన R G two G M L V Suryanarayana. ఫిబ్రవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మల్టీ డిపార్ట్మెంటల్ టీం సభ్యులు అన్ని గనుల్లో కంపెనీ యొక్క స్థితిగతులను గురించి ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలు తెలియజేస్తూ ఉద్యోగుల అభిప్రాయాలు తెలుసుకున్నటకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం ఓసిపి త్రీ సిహెచ్పిలో మల్టీ డిపార్ట్మెంటల్ టీం సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి area general manager L V Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కంపెనీ ఉత్పత్తి, ఉత్పాదకత మరియు బొగ్గు రవాణా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరంలో కంపెనీ లక్ష్యాలు, భూగర్భ గనుల యంత్రముల వినియోగం, ఉపరితల గనుల భారీ యంత్రాల వినియోగం, సింగరేణి సంస్థలు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, కంపెనీ భవిష్యత్తు ప్రణాళికలు మరియు ముందున్న సవాళ్లు, కంపెనీ లక్ష్యాలను సాధించడానికి మనమేం చేయాలని తదితర అంశాలపై మల్టీ డిపార్ట్మెంటల్ టీం సభ్యులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఉద్యోగులకు వివరించి ఉద్యోగుల నుండి వారి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు అడిగి తెలుసుకున్నారు. సిహెచ్పిలో పనిచేస్తున్న ఉద్యోగులు బొగ్గు నాణ్యత ప్రమాణాలు పాటించడం వల్ల మాత్రమే సంస్థకు లాభాలు వస్తాయని జీఎం ఎల్వి సూర్యనారాయణ అన్నారు.
చాలా అదృష్టకరం. ఎందుకంటే పాత వాళ్ళు కొనసాగించారు, సరే మీ అందరూ కూడా కొత్త వాళ్ళు రావడం అన్నది, లేదంటే ఇంతకుముందు అనుభవం ఉన్న వాళ్ళు రావడం అన్నది కూడా శుభపరిణామం. ఎందుకంటే అండర్ మైన్స్ రూల్స్ ప్రకారము ఫుడ్ సేఫ్టీ కమిటీ కానీ మైన్స్ వర్క్మెన్ ఇన్స్పెక్టర్ కానీ అపాయింట్ చేసి వాళ్ళ యొక్క ఫంక్షన్ ఏంటి, వాళ్ళు ఏం చేయాలన్నది కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగా వర్క్మెన్ ఇన్స్పెక్టర్ అంటే ఖచ్చితంగా సూపర్వైజర్స్ ఉంటారు. సో వారు రెగ్యులర్ గా ఏం ఇన్స్పెక్షన్ చేయాలి, వీక్లీ ఏం ఇన్స్పెక్షన్స్ ఏం చేయాలి, వాళ్ళు ఏం రిపోర్ట్ రాయాలి, ఫామ్ you ఏం రాయాలి, ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ఉంటారు. వాటిని ఖచ్చితంగా పాటిస్తూ మనకి ఆల్రెడీ డీజీఎంఎస్ నుండి ఇన్స్పెక్టర్స్ ఉంటారు. వాళ్ళు వచ్చి ప్రతిసారి ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయలేరు కాబట్టి వారి తరపున మీ అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎప్పటికప్పుడు మీరు గమనించినటువంటి వయలేషన్స్ కానీ వీటిని మేనేజర్ దృష్టికి తీసుకెళ్లి వాటిని పదిహేను రోజుల్లో కూడా కంప్లైంట్ అయ్యేటట్టుగా మీరు నిర్ధారించుకొని రక్షణ పెంపొందించడంలో మీ పాత్ర అనేది ముఖ్యం work inspectors. So pit safety committee members కూడా వాళ్ళది కూడా వాళ్ళ యొక్క ఏ రకమైన కూర్పు ఉండాలి, దాంట్లో ఎవరెవరు ఉండాలి, దాని తర్వాత దాంట్లో వారి యొక్క ఫంక్షన్స్ ఏంటి అనేది కూడా పూర్తిగా తెలుసుకొని పిట్ సేఫ్టీ కమిటీ మీటింగ్స్ అప్పుడు కూడా వర్క్ ఇన్స్పెక్టర్స్ కూడా ఉంటారు. సో ఇవన్నీ కూడా ఈ బాడీ అంతా కూడా పిట్ సేఫ్టీ కమిటీ కానీ వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ ముఖ్యంగా మన పని ప్రదేశాల్లో రక్షణను పెంపొందించి ఎటువంటి ప్రమాదాలు కాకుండా, దాని తర్వాత మంచి సరైన పదవీ విధానంతో మనం వర్క్ చేసేటట్టు. ఎందుకంటే మనం ఈ మధ్య ఎస్ఎంపి కూడా తయారు చేస్తున్నాం. ఆ ఎస్ఎంపిలో కూడా మీ అందరు భాగస్వాములు ఉంటారు. ఎందుకంటే వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ, కన్స్ట్రక్షన్ కమిటీ మెంబర్స్ కానీ.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary G Guru Ravinder, multi departmental team సభ్యులు area engineer Narasimharao, S O two G M Ravinder, D G M personnel అధికార ప్రతినిధి Rajendra Prasad, D G M I E Muralikrishna, D G M finance Venkata Ramachandra, C H P S C Sadanandam, fit secretary Seggam Shankar తదితరులతో పాటు ఉద్యోగులు పాల్గొన్నారు.